మొదటి బహుమతి సాధించిన వారు మూలె ప్రసాద్ రెడ్డి, పోతిరెడ్డిపల్లె గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా అండి. రెండవ బహుమతి సాధించిన వారు పెద్దచిపాడు గ్రామం, సాయి గణేష్ శర్మ, కంబైండ్ బాలయ్య గారిపల్లి సుధాకర్ రెడ్డి అండి. కంబైండ్ రెండో జత రెండవ బహుమతి సాధించేది.
మూడో ప్రైజ్ ఆయన థర్డ్ ప్రైజ్.
మూడవ బహుమతి సాధించిన వారు మూలె సూరారెడ్డి, పోతిరెడ్డిపల్లె గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా అండి. మూడవ బహుమతి సాధించిన వారు మూలె సూరారెడ్డి.
నువ్వు ఒక్క నిమిషం ఉండు. నువ్వు కాదు, నీకు వచ్చింది. తాళం నాకు ఫస్ట్.
500.
500, 500. 500.